నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో బిజెపి నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బీజేపీ రాష్ట్ర నాయకులు ధరం గురువారెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతున్న స్వావలంబన భారతదేశం ఆత్మనిర్భర్ భారత్ అభియాన్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ప్రచారం చేస్తామన్నారు. ప్రతి గ్రామంలో వికసిత్ భారత్ కార్యక్రమంలో భాగంగా బీజేపీ కార్యకర్తలు కేంద్ర ప్రభుత్వ పథకాలు లబ్ధిదారులకు అందేలా కృషి చేయాలన్నారు. వినియోగదారులకు పూర్తిగా అవగాహన అయ్యే విధంగా వివరించాలని, కోట్ల రూపాయల అభివృద్ధి ప్రజల్లోకి తీసుకువెళ్లాలని సూచించారు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న 249 సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించాలని తెలిపారు. ప్రతి లబ్ధిదారునికి అర్థమయ్యేలా వివరించాలని, ఉమ్మడి మెదక్ జిల్లాలో గల మెదక్, జహీరాబాద్ పార్లమెంటు స్థానాల్లో బీజేపీ అభ్యర్థులు విజయం సాధించడానికి కార్యకర్తలు శ్రమించాలని తెలియజేశారు. జనవరి 22వ తారీఖున అయోధ్యలో రామమందిర్ ఉద్ఘాటన కోసం ప్రత్యేక రైళ్లు నడుపుతున్నారని, అందరినీ కోఆర్డినేట్ చేసి ఎక్కువ మంది అయోధ్య వెళ్లేలా చూడాలన్నారు. రామమందిర్ ఉద్ఘాటన సందర్భంగా రామమందిరం కోసం పోరాడిన కరసేవకులకు సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ నెల చివరి వారం లేదా జనవరి మొదటి వారంలో రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపడతామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో రాములు, బండారు మహేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతున్న స్వావలంబి భారత్ యోజన, ఆత్మనిర్భర్ భారత్ ప్రోగ్రామ్స్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే ప్రసాదిస్తున్న అభివృద్ధి పథకాలను వాటన్నిటి విషయంలో కూడా ప్రచారం జరగడానికి కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో వచ్చే నెల జనవరి 1వ తారీఖు నుంచి ప్రతి గ్రామానికి కూడా మనకి ఈ వికసిత్ భారత్ ప్రోగ్రాం సంబంధించి ప్రచార కార్యక్రమాల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, గవర్నమెంట్ ఆఫీసర్స్ అందరూ కూడా కలిసి పార్టిసిపేట్ చేస్తారు. కేంద్ర ప్రభుత్వ పథకాలన్నీ కూడా లబ్ధిదారులకు పూర్తి స్థాయిలో అందడానికి ఈ నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న లక్షలాది కోట్ల రూపాయల లబ్ధి కింది వరకు కూడా అందరికీ పోవాలనే ఉద్దేశంతో ఇంతకుముందు ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడి లబ్ధిదారులకు సరిగ్గా వాటి ప్రయోజనాలు అందకుండా ఆపింది కాబట్టి ఇప్పుడైనా కనీసము ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం సహకరించి ఎవరికి చెందాల్సిన వాటి లబ్ధిదారులందరికీ కూడా పూర్తి స్థాయి ప్రయోజనాలు పోవాలి. కేంద్ర ప్రభుత్వం దగ్గర దాదాపు 249 డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఉపాధి యోజన కార్యక్రమాలని వాటిని కూడా ముందుకు తీసుకెళ్ళడానికి బీజేపీ లీడర్లు కూడా కింది స్థాయిలో విలేజ్ లెవెల్లో కూడా వెళ్ళి వాటి కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తారు. అట్లనే వచ్చే రాబోయే ఏదైతే ఎన్నికల్లో మన పార్లమెంట్ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయడానికి బీజేపీ కార్యకర్తలే కానీ ప్రజలకే కానీ కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా కామన్ మ్యాన్ డెవలప్మెంట్ కోసము అంత్యోదయ పథకాల కింద ఏదైతే కింది వరకు కూడా బీద వాళ్లకు ఫలాలందరూ ఏదైతే తాపత్రయపడుతున్నదో ఆ విషయాలన్నీ కూడా విశదీకరించడానికి కార్యకర్తలందరూ కూడా పనిచేస్తారు. ఈ వచ్చే ఎన్నికల్లో కూడా ఈసారి మెదక్ మరియు ఈ ఉమ్మడి మెదక్ జిల్లా పరిధిలోకి వచ్చే మెదక్ మరియు జహీరాబాద్ పార్లమెంట్కి సంబంధించిన రెండు పార్లమెంట్లలో కూడా బీజేపీ విజయం సాధించడానికి కార్యకర్తలందరూ కూడా కలిసి పనిచేయడానికి ముందుకు వస్తున్నారు. ఈ వికసిత్ భారత్ ప్రోగ్రాంలో అందరూ పార్టిసిపేట్ చేస్తే మనకు ఎలక్షన్లో క్యాంపెయిన్ కూడా ఇది పబ్లిక్కి సరిగ్గా దగ్గరికి వెళ్ళడానికి పనికొస్తుంది. అట్లనే ఈ మెదక్ పార్లమెంట్కి సంబంధించి చాలామంది అయితే టికెట్ ఆశించే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఒక అభ్యర్థన ఏంటంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే కొన్ని కొన్ని లోపాలు జరిగి ఉంటాయి, ఇక్కడే కావచ్చు, గజ్వేల్లే కావచ్చు, లేకపోతే మిగతా చోట్ల కావచ్చు, కొన్ని ఉండొచ్చు, మీరు కొంతమంది దూరం ఉండొచ్చు. కానీ ఇప్పుడు మనం దేశం కోసం, ధర్మం కోసం ఒక యూనిట్గా అందరూ కూడా మళ్ళీ కలిసికట్టుగా రావాలి. జనవరి 22న అయోధ్యలో రామ మందిర్ ఉద్ఘాటన ఏదైతే జరుగుతున్నదో దానికి సంబంధించి ఇక్కడి నుంచి రామ మందిర్ విజిట్ చేయడానికి వేలాదిగా రైళ్లు కేంద్ర ప్రభుత్వం పెడుతున్నది. అట్లనే ఫ్రీగా వెళ్ళడానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా కోఆర్డినేట్ చేసి సాధ్యమైనంత వరకు ఎక్కువ మంది సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీతో సహా తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. మనకు ఇదొక మంచి అవకాశం. బీజేపీ కార్యకర్తలు కానీ లేకుంటే బీజేపీ సింపథైజర్లు, తర్వాత దేశభక్తులు, రామభక్తులు, హిందువులు, అందరు హిందుత్వవాదులందరికీ కూడా ఒక మంచి అవకాశం. కేంద్రం ఏదైతే ఫ్రీగా పెడుతున్న రైలు మనం ఉపయోగించుకొని అయోధ్యకి వెళ్ళి రావాలి. అట్లనే ఇప్పుడు ఈ లోపల మన కోసం ఏం కావాలి, నిజంగా మనము ఈ దేశం ముందుకు పోవాలంటే ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో, ఈ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని గెలిపించుకోవడానికి అందరూ కృషి చేయాలి, ముందుకు రావాలి. ఇంకొక విన్నపం ఏంటంటే ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో టికెట్ ఆశించే వాళ్ళు కావచ్చు, ఇక్కడ మేము ఎవరికి కూడా పోటీ కాదు, ఎవరికి వ్యతిరేకం కాదు. పార్టీ ఎవరు నిర్ణయిస్తే వాళ్ళని గెలిపిస్తామని ఇంతకుముందు చెప్పినాము, నిన్న కూడా చెప్పినాము, ఈ రోజు కూడా చెప్తున్నాం. నరేంద్ర మోదీ దగ్గర నుంచి కింద ఇక్కడ ఉన్న మా గ్రామ స్థాయి కార్యకర్త ఎవరికి కానీ పార్లమెంటు టికెట్ పార్టీ నిర్ణయిస్తే వాళ్ళకి మనం అందరం కలిసికట్టుగా పనిచేసి మనము విజయం పార్లమెంట్లో విజయం సాధించడానికి కృషి చేద్దాం. ఈ ఎవరైతే టికెట్ ఆశించే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక యూనిట్గా ముందుకు రావాలి, ఒక యూనిట్గా కలిసి రావాలి. ఈ రామ మందిర్ ఏదైతే 22వ తారీఖు ఉద్ఘాటన దాని సందర్భంగా కూడా ఆ రోజు రామ మందిరం కోసం కొట్లాడిన కరసేవకులందరికీ కూడా ఈ నెలాఖరులో లేదా మొదటి వారంలో, జనవరి మొదటి వారంలో రాష్ట్ర అధ్యక్షుడు, బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారిని సమయం అడుగుతున్నాం. వారు సమయం ఇచ్చిన వెంటనే దాని ప్రకారం గజ్వేల్లోనే ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించిన కరసేవకులందరికీ కూడా ఒక సన్మాన కార్యక్రమం, తర్వాత సీనియర్ కార్యకర్తలందరికీ కూడా ఒక ఆత్మీయ సమ్మేళనము ఉంటుంది. ఈ విషయంలో కూడా అందరికీ ఇన్విటేషన్ వస్తుంది. కాబట్టి ఒక యాక్టివిటీ అనేది మొదలైంది. గత గడిచిన అంకాన్ని మర్చిపోయి మనము వచ్చే కొత్త సంవత్సరం కొత్త యాక్టివిటీ కోసం అందరం కూడా కలిసి ముందుకు రావాలని కోరుతూ మనము వచ్చే ఎన్నికల్లో బీజేపీని గెలిపించుకోవడానికి కలిసి పనిచేద్దాం. భారత్ మాతాకి జై.